అలాగే అనేక మంది రాష్ట్ర మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాష్ట్ర అధ్యక్షులు అందరూ కూడా కొలువైన వేదిక ముందు నుంచి ఈ రోజు నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా అనేక విషయాలు మనకి సంబంధించిన తెలియజేయడానికి నిలబడటం నిజంగానే నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇవాళ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ఆధ్వర్యంలో ఇవాళ ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాల యొక్క తీరు చూస్తే ఇవి కేవలం సంక్షేమ కార్యక్రమాలు కాదు, సామాజిక సమరసత సాధించడానికి, ఆర్థిక సమానత్వం సాధించడానికి, రాష్ట్ర అభివృద్ధి సాధించడానికి ఆలోచించిన అద్భుతమైన పథకాలుగా మనం వేన్నాళ్ల కొడుతూ కొనియాడుతున్నాం. కేవలం ప్రజలే కాదు, మిగతా రాష్ట్రాలు కూడా. ఇవి సూపర్ సిక్స్ కాదు, అనేక సిక్స్లు మనందరం కూడా చూసాం. ఐపీఎల్లో హైయెస్ట్ సిక్స్లు కొట్టిన వాడికి అవార్డు ఇస్తారు. ఇవాళ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కేవలం ఆరు సిక్స్లు కొట్టలేదు, అనేక సిక్స్లు కొట్టాం. మనం గాని గమనిస్తే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటే మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మనందరి యొక్క జీవన నాడి పోలవరానికి సంబంధించిన పదిహేను పన్నెండు వేల ఐదు వందల పదిహేడు కోట్ల రూపాయలు మనకి మంజూరు చేయటం ద్వారా మన సాగునీరు, తాగునీరు కష్టాలు తీర్చి ముందుకెళ్లడానికి వాళ్ళ మార్గం సుగమం చేశారు. త్వరలోనే రెండు సంవత్సరాల్లోనే ఇవాళ కూటమి నేతృత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో రెండు సంవత్సరాల్లో పూర్తయి గ్రావిటీలో కృష్ణా బేసిన్ కి నీరు రావటం, కృష్ణా బేసిన్ కి నీరు వస్తుందంటే రాయలసీమకి ఏదైతే రెండు వందల టీఎంసీ హామీ ఉందో అది నెరవేరడానికి త్వరలోనే కాబోతుందని మీ అందరికీ చెప్పడానికి ఇవాళ గర్వపడుతున్నాను. కేవలం అదే కాదు, ఇవాళ మన రాజధాని అమరావతి నిర్మాణం కోసం కేంద్రం పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంట్ రూపంలో, పదకొండు వేల రూపాయలు మనకి ఏదైతే హడ్కో నుంచి రుణ రూపంలో అనేక రకాల ఇతర అవసరాల కోసం నిధులు మన ప్రాంతానికి ఇవ్వటం ద్వారా అమరావతి నిర్మాణానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న కృషి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఒక భవ్యమైన రాజధాని, ప్రజా రాజధాని నిర్మించబోతున్నాం. అది ఇంకో సిక్స్ అని మనం గమనించాలి. కేవలం ఇదే కాదు, మన ప్రాంతంలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మన ప్రాంతానికి కల్పతరువుగా ఉన్న ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ ఉందో స్టీల్ ప్లాంట్ ని రక్షించడం కోసం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఇవ్వటం, దీంతో పాటు ఈక్విటీ మిగతా అవసరాలకన్నిటికీ డబ్బులు ఇవ్వటం ద్వారా ఇవాళ స్టీల్ ప్లాంట్ నిలబెట్టడం కూడా కూటమి ఘనత. ఇదొక సిక్స్ అని మనం గమనించాలి. కేవలం ఇదే కాదు, మన ప్రాంతంలో సుమారు గత ఏడాదిలో తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఒక సంవత్సరంలో ఒక రాష్ట్రానికి ఇంత పెద్ద ఎత్తున నిధులు ఏ రాష్ట్రానికి రాలేదనే విషయం మనం గమనించాలి. ఇవాళ డబుల్ ఇంజన్ సర్కార్ అంటే, కూటమి ప్రభుత్వం అంటే ఏమిటి అంటే ఒక సంవత్సరంలో తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు కోట్ల రూపాయలు అక్షరాల మన ప్రాంతానికి రావటం ఏదైతే ఉందో, రాబో కాలంలో అనేక రకాల ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పన అవుతుంది. ఎంత అవుతుంది అంటే ఇరవై లక్షలు మనం కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మీకు భరోసా ఇవ్వటం జరిగింది. మీ అందరికీ తెలియజేస్తున్నాను, ఇరవై లక్షలు మించి ప్రజలందరికీ కూడా ఉపాధి కలిగే విధంగా ఇవాళ మనకి పెట్టుబడులు వచ్చాయి. కేవలం పేపర్ మీద ఎంఓయూలు కాదు, అవన్నీ కూడా స్థలాలు సేకరణే, పూర్తి స్థాయిలో పనులు ప్రారంభమే. ఇవాళ మన hydro green hydrogen project, Visakhapatnam సంబంధించి ఎన్టీపీసీ సంబంధించిన ఏదైతే ప్రాజెక్ట్, దాని తర్వాత ఆర్సెలర్ మిట్టల్ అని చెప్పి ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ సంబంధించిన నిర్మాణం కానీ, బీపీసీఎల్ సంబంధించిన పెట్రో కెమికల్ కాంప్లెక్స్ కానీ, ఈ విధంగా అనేక రకాల పెట్టుబడులు వస్తున్నాయి. మొన్ననే నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మనకి ఏదైతే semiconductor unit South Korea company మన ప్రాంతానికి రావటం అంటే ఇది గొప్ప అడుగు, ముందడుగా మనం భావించాలి. ఈ అడుగు కేవలం తొలి అడుగు మాత్రమే. రాబో కాలంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన ప్రాంతం సెమీ కండక్టర్ హబ్ గా మారబోతుంది. అనేక మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు సెమీ కండక్టర్ ఇండస్ట్రీ మన ప్రాంతానికి రావటం ద్వారా జరుగుతుందనే విషయం మనం గమనించాలి. ఇవాళ అదే కాకుండా మన ప్రాంతానికి కావలసిన అనేక రకాల అవసరాలు, ముఖ్యంగా మన ప్రాంతానికి సంబంధించిన జాతీయ రహదారుల యొక్క శ్రేణి సుమారు లక్ష ముప్పై వేల కోట్లు, సుమారు యాభై తొమ్మిది ప్రాజెక్టులు మన ప్రాంతంలో నిర్మాణం అవుతున్నాయి. ప్రతి ప్రాంతానికి అనుసంధానంగా జాతీయ రహదారుల నిర్మాణం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చే జరుగుతుందనే విషయం మనం గమనించాలి. ఎనిమిది వర్కింగ్ పోర్ట్లు, ఇవాళ పోర్ట్ల నిర్మాణం ద్వారా మన దగ్గర ఉండే కెపాసిటీ సుమారు మూడు రెట్లు పెరగబోతుంది. మన దగ్గర ఉండే ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ దేశంలో ఏ రాష్ట్రం లేని విధంగా ఆరు వర్కింగ్ ఎయిర్పోర్ట్లున్న ఘనత ఆంధ్రప్రదేశ్కి దక్కుతుంది. దీంతో పాటు మన ప్రాంతానికి సంబంధించిన పర్యాటక ఇతర అనేక రకాల అవసరాలు తీర్చే దిశగా అడుగులు పడుతున్నాయనే విషయం మనం తప్పనిసరిగా గమనించాలి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఇవాళ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కేవలం ఒకటి రెండు కాదు. ఇవాళ బిడ్డ కడుపులో పుట్టిన వెంటనే ఏదైతే ప్రారంభమైన అంగన్వాడీ కేంద్రం నేపథ్యంలో మాతా శిశు సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన ఏవైతే అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నామో అప్పటి నుంచి అప్రతిహాతంగా అనేక రకాల కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి వ్యక్తి జీవితంలో వెలుగులు నింపే విధంగా, మన ఆశలైన అన్ని ఆశలు తీర్చే విధంగా ఇవాళ ఒక గొప్ప ప్రయత్నం జరుగుతుందనే విషయం. చివరికి మనిషి చనిపోయిన తర్వాత శ్మశానానికి వెళ్లే మహాప్రస్థానం వరకు ఇవాళ నిర్ణయించారు. ఆ విధంగా మనందరి జీవితాల్లో వెలుగులు నింపే విధంగా ఒక గొప్ప ప్రయత్నం కూటమి ఆధ్వర్యంలో నడుస్తుందని మనందరం కూడా గమనించాలి. కేవలం ఇదే కాదు, ఇవాళే ఇవాళే మన మిత్రుడు కింద దిగాల్సిన కోరుతున్నాను. బాబు మిత్రుడు కింద దిగాల్సిన కోరుతున్నాను.
ఎవరు కూడా వీటిని ఎక్కే ప్రయత్నం చేయదు. ఇవాళ గమనించండి, ఇవాళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో గౌరవ మన విత్త మంత్రి శ్రీ నిర్మలా సీతారామన్ గారు మొన్న ఆగస్టు పదిహేనో తారీఖు ఎర్రకోట నుంచి కొత్త జిఎస్టీ విధానాన్ని అమలు చేస్తున్నారు. ఇవాళ కొత్త జిఎస్టీ విధానం ద్వారా ఐదు శాతం పద్దెనిమిది శాతం స్లాబ్ విధానం తీసుకురావడం ద్వారా అనేక రకాల ధరలు తగ్గబోతున్నాయి. ఎన్నిటికి తగ్గబోతున్నాయంటే వ్యవసాయదారులకు ఊరట కలిగించే విధంగా, మహిళలకు ఊరట కలిగించే విధంగా, మధ్యతరగతి వ్యక్తులకి ఊరట కలిగించే విధంగా, అనేక మంది చిరు వ్యాపారస్తులకి ఊరట కలిగించే విధంగా విధానం రాబోతుంది. ఈ యొక్క జిఎస్టి విధానం కారణంగా మన యొక్క ధరలు తగ్గబోతున్నాయి. సుమారు పాటు మన యొక్క ఏవైతే కూడా తగ్గబోతున్నాయనే విషయం మనం గమనించాలి. ఇవాళ నూతన జిఎస్టి విధానం గేమ్ చేంజర్ గా మారబోతుంది. ఈ రాష్ట్రం, ఈ దేశం ప్రగతి పదాన వెళ్ళడానికి కారణభూతం అవుతుంది. కేవలం జిఎస్టీ కాదు, ఇవాళ మనందరం కూడా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనందరికీ పిలిపించారు. ఈ దేశం ఆత్మ నిర్భర్ భారత్ అవ్వాలని, స్వయం సమృద్ధి భారత్ గా నిర్మాణం అవ్వాలి. మనందరం కూడా మరొకసారి స్వదేశీ ఉద్యమాన్ని ప్రారంభించాలని, బీ ఇండియన్ బై ఇండియన్ ఏ అయితే నినాదం అప్పుడు స్వతంత్రం కోసం మన యొక్క స్వతంత్ర సమరయోధులు నినాదం ఇచ్చారో, మరొకసారి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు మనందరం కూడా మన దేశంలో తయారయ్యే వస్తువులు, మన ఊర్లో తయారయ్యే వస్తువులు, మన చేనేత కార్మికులు తయారు చేసిన వస్త్రాల్ని, ఏదైతే చేతి వృత్తులు కళాకారులు తయారు చేసే అనేక రకాల విషయాల్ని మనం కొనడం ద్వారా మన దేశం స్వయం సమృద్ధిగా మారుతుంది. కనుక మనందరం కూడా తప్పనిసరిగా ఒక ప్రతిజ్ఞ పూనాలి. ఈ రాష్ట్రం, ఈ దేశం స్వయం సమృద్ధి సాధించాలని ఆ యొక్క లక్ష్యం దిశగా మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన గౌరవ ప్రధానమంత్రి గారు, మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా వెళ్లే విధంగా, ఇవాళ ఆశలు చిగురించే విధంగా, మన జీవితాల్లో కళ్యాణాన్ని తీసుకొచ్చే విధంగా ప్రయత్నం జరుగుతుందని మనం గమనించాలి. ఇవాళ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమం కేవలం ఒక సంక్షేమ కార్యక్రమే కాదు. ఈ కార్యక్రమం ప్రతి ఇంటికి వెలుగునిచ్చే గొప్ప కార్యక్రమం, ప్రతి మనసుకి ఆశలు రేకెత్తించే గొప్ప కార్యక్రమం. ఇది ప్రతి పల్లెకు అభివృద్ధి బాటలో నడిపించే గొప్ప కార్యక్రమం. కనుక ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాల యొక్క ఫలితాలతో పాటు అనేక రకాల విషయాలు కేంద్రం, రాష్ట్రం కలిసి ముందుకెళ్తున్న డబుల్ ఇంజన్ సర్కార్ ఏమిటో, దాని సత్తా ఏమిటో ప్రజలందరికీ చూపించడం జరిగింది. చివరిగా గుర్తుంచుకోవాలి, ఈ యొక్క కూటమి ప్రభుత్వం మూడు విషయాల పట్ల రాజీ లేని యొక్క పోరాటం చేస్తుంది. గత ప్రభుత్వం ఏదైతే అరాచక వ్యవస్థ నిర్మాణం చేసిందో దాని నుంచి దూరం చేసే విధంగా, ప్రతి మహిళ జీవితంలో ఆశలు నింపే విధంగా, ప్రతి మాతృమూర్తిని గౌరవించే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని గమనించాలి. కేవలం మాతృమూర్తే కాదు, మన మాతృదేశాన్ని మాతృదేశానికి సంబంధించిన ఎటువంటి ఆటంకం కలిగిన ఏ తీవ్రవాద కార్యకలాపాలు మన ప్రాంతంలో జరిగిన ఉక్కు పాదంతో అణిచివేసి ఈ దేశ సంరక్షణ కోసం ఈ యొక్క కూటమి పనిచేస్తుందని మనం గమనించాలి. దీంతో పాటు అతి ముఖ్యంగా మాతృభాష ఏదైతే భాష మన పైన బలవంతంగా నిర్మూలన చేసే ప్రయత్నం గత ప్రభుత్వం చేసిందో, తప్పనిసరిగా మన మాతృభాష సంరక్షణ కోసం, మన తెలుగు భాషని ఇంకా ముందుకు తీసుకెళ్లడం కోసం కూటమి ప్రయత్నం చేస్తుందని మీకు తెలియజేస్తూ, మాతృమూర్తి పట్ల, మాతృభూమి పట్ల, మాతృభాష పట్ల చిత్తశుద్ధితో ఎంతవరకైనా ముందుకెళ్లి ఈ మూడింటిని రక్షించే ప్రయత్నం మేము చేస్తామని మనందరికీ తెలియజేస్తూ, రాబో కాలంలో మరింతగా ముందుకెళ్లడానికి మనందరం కలిసికట్టుగా వికసిత్ ఆంధ్ర నిర్మాణం కోసం, వికసిత్ భారత నిర్మాణం కోసం మనందరం కలిసి కృషి చేయాలని తెలుస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ముఖ్యంగా మన విత్త మంత్రి పయ్యావుల కేశవ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం.
పాలనలో మనం అందరం చూసాం, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు బాగుండాలి, ప్రజలు భవిష్యత్తు భవిష్యత్తు బాగుండాలని చెప్పి పెద్దలు ముగ్గురు కలిసి ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి ఈ రోజు ప్రజలందరూ ninety four percent striking rate తో ఈ కూటమిని ముందుకు తెచ్చారు, ఆశీర్వదించారు. నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పెద్దలందరికీ అనంతపురం ఎలక్షన్స్ ముందొస్తే ఒకే ఒక మాట చెప్పాం, మాట ఇచ్చాం అనంతపురం జిల్లా జనసేన పార్టీ నుంచి. సార్, మేము సమిష్టిగా పనిచేసి గెలుపుకి అందరం పనిచేస్తామని చెప్పాం. అదే విధంగా మూడు పార్టీలు కలిపి దిగ్విజయంగా పనిచేసి సమిష్టిగా పనిచేస్తే ఈ రోజు అనంతపురం జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ తో ఈ కూటమి ముందుకెళ్తుంది. అందులో భాగంగా ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి సూపర్ సిక్స్ లో యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు అయితేనేమి గాని, తల్లికి వందనం అయితేనేమి గాని, అనంత సుఖీభవ అయితే గాని, ఆడబిడ్డ నిధి అయితే గాని, దీపం టూ అయితేనే గాని, ముఖ్యంగా మహిళలకి స్త్రీశక్తి అయితే గాని, నేను ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన స్ఫూర్తితో, ఆయన దీవెనలతో, ఆయన దయతో ఇక్కడ అనంతపురం జిల్లా అహుడా చైర్మన్ గా ఉన్నాను. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి మీ అందరికీ. అహుడా అంటే పంచాయతీరాజ్ శాఖతో డిపిఓలతో అయితేనే గాని, పంచాయత్ సెక్రటరీ అయితేనే కానీ ఒక అనుబంధం ఉంటుంది. వాళ్ళందరితో ఒకసారి కూర్చొని చర్చిస్తుంటే ఒకే ఒక మంచి మాట చెప్పారు, సార్ పవన్ కళ్యాణ్ గారి నాయకుడిని లాంటి నాయకుడిని మేము ఎప్పుడు చూడలేదు సార్. ఆయన చేసిన అభివృద్ధి అయితేనే కానీ మంచి పనులు అయితేనే కానీ మామూలుగానే సినిమాల్లోనైతే చూస్తామేమో కానీ నిజ జీవితంలో చేసి చూపిస్తున్న మంచి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సార్ అని చెప్పారు. అదే స్ఫూర్తితో అదే స్ఫూర్తితో అహుడాలో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు పద్నాలుగు నియోజకవర్గాలు పద్నాలుగు నియోజకవర్గ ఎమ్మెల్యేలు అందరితో కలిసి కూడా సమిష్టిగా పనిచేస్తున్నాం. వైసీపీ నాయకులారా వినండి, మా మంత్రి నారాయణ గారి ప్రోత్సాహంతో Anantapur urban Hindupur development authority అనంతపురంలో she care centres అయితేనేం కానీ, పింక్ టాయిలెట్స్ అయితేనేం కానీ, స్విమ్మింగ్ పూల్స్ అయితేనేం కానీ, గ్రీనరీ అయితేనేం కానీ, అదే విధంగా సెంట్రల్ లైటింగ్ అయితేనేం కానీ అందరం ముందుకెళ్తున్నాం. గత ప్రభుత్వంలో ఎంఐజీ లేఅవుట్లు వేసేసి ఎటువంటి డెవలప్మెంట్స్ లేకోకుండా ప్రజలకి ప్లాట్లు అమ్మేస్తే ఈ గవర్నమెంట్ లోకి వచ్చాక, ఈ కూటమి వచ్చాక అందరికీ మాట ఇచ్చాం, ప్రతి ఒక్క ఎంఐజీ లేఅవుట్ పూర్తి చేస్తామని చెప్పేసి అందులో భాగంగా శంకుస్థాపనలు చేసుకుంటూ వెళ్తున్నాం. అతి త్వరలోనే అన్ని పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదే విధంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభని సూపర్ హిట్ చేసిన జన సైనికులకు, రాయలసీమ వ్యాప్తంగా వచ్చిన జన సైనికులకు, అదేవిధంగా కర్ణాటక నుంచి వచ్చిన జన సైనికులకు, తెలుగుదేశం నాయకులకు, BJP నాయకులకు, BJP కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పించేది పదవి అంటే కుర్చీ కాదు, బాధ్యత అని చెప్పేసి ఆ బాధ్యత నిర్వహిస్తామని చెప్పి పెద్దలందరికీ తెలియజేసుకుంటూ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటానండి. Thank you.
కూటమి ప్రధాన భాగస్వామి అయినటువంటి భారతీయ జనతా పార్టీ అనంతపూర్ జిల్లా అధ్యక్షుడు శ్రీ కొనకొండ్ల రాజేష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి. సభాధ్యక్షులు, ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న BJP, జనసేన, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా సోదరులారా. ఈ super six super hit programme ఈ కార్యక్రమము ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ రోజు ముందుకు పోతున్నాం. మహిళలకు మూడు కార్యక్రమాలు పెట్టారు. ఈరోజు తల్లికి వందనం, స్త్రీ శక్తి, అలాగే మనకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరుగుతుంది. వైసీపీ నాయకులు కొంతమంది మాట్లాడారు, తల్లికి వందనం అంటే తెలుగుదేశం నాయకులు కూటమి నాయకుల్ని ఎగతాళి చేస్తూ నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు ఎగతాళి చేసిన నాయకులకు చంపపెట్టు మాదిరి ఈ పద్దు ఎంతమంది ఉన్నా అందరికీ తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు మీ అకౌంట్ లో పది మంది ఉన్నా పడుతుంది. అది కూటమి యొక్క దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ యొక్క ఘనత, అలాగే పైనున్న మోడీ గారు సహాయ సహకారాలతో ఈ రోజు ముందుకు పోతుంది ఈ ప్రభుత్వం.
ఇంకా రైతులకు ఈరోజు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతున్నాయి. పదమూడు వేలకే ఇంతకు ముందు ఆపసోపాలు పడిన జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలి మీరంతా. భవిష్యత్తులో ఇలాంటి నాయకులు రాకూడదు, ఇలాంటి దొంగ రాకూడదు, ఇలాంటి డబుల్ డబుల్ బాజీ కోరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాకూడదు. పదహారు నెలల జైలు శిక్ష అనుభవించి వస్తే పదహారు ఛార్జ్ షీట్లు ఆయన మీద ఉన్న ఒక్క ఛాన్సు తండ్రి లేనివాడు ఒక యువ నాయకుడు వచ్చాడని ప్రతి ఒక్కరూ ఓటేసి ఆశీర్వదిస్తే మనల్ని దోచుకున్నాడు. ప్రతి విషయంలోనూ లిక్కర్లో దోచుకున్నాడు, మట్టిలో దోచుకున్నాడు, ఏది పడితే అది దోచుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ఈ రాష్ట్రంలో రానికూడదు, రానికోకుండా తరిమి కొట్టాలని కూటమి కార్యకర్తలందరికీ మరొక్కసారి వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. సోదరులారా, భారత్ మాతాకి.
దయచేసి ఆ టవర్స్ ఎక్కి ఎక్కుతున్నటువంటి మిత్రులందరూ కిందకు దిగండి. లక్షలాది మంది హాజరైనటువంటి సమావేశంలో మీ నలుగురు ఐదుగురు వల్ల ఇబ్బందులు తలెత్తుతాయి, మీకు కూడా ప్రమాదం వస్తుంది. దయచేసి ఆ కిందున్న వాళ్ళు కూడా వాళ్ళని దించే ప్రయత్నం చేయండి. దయచేసి ఆ బ్యారికేడ్లు కట్టింది కూడా దానికోసమే. అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఆ పైన ఎక్కిన వాళ్ళందరినీ కిందకు దించండి. ఎక్కడ ఆ చైర్లు ఎక్కిన వాళ్ళు కూడా దిగండి. ఎందుకనంటే ఇంకా వెనక లక్షలాది మంది ఉన్నారు, వాళ్ళకి కనపడాలి. మీకు నిలబడాలని ఉంటే వెనక నిలబడమనండి. ఇప్పటికే రెండున్నర లక్షల మంది ప్రాంగణానికి చేరుకున్నారు. దయచేసి చైర్ల మీద నిలబడ్డ వాళ్ళు కూడా కూర్చోవాల్సిందిగా కోరుతూ, తర్వాత ఈ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంటు అధ్యక్షుడు శ్రీ వడ్డే అంజనప్ప గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారికి, పెద్దలు పూజ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, పెద్దలు పూజ్యులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి తనయుడు శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి, అదేవిధంగా BJP అధ్యక్షులు శ్రీ మాధవ్ గారికి, వేదిక అలంకరించినటువంటి కేంద్ర మంత్రివర్యులు, జిల్లా రాష్ట్ర మంత్రివర్యులు, జిల్లా మంత్రివర్యులు, శాసన రాష్ట్ర శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా రాష్ట్రంలో ఒక చరిత్ర కలిగినటువంటి అనంతపురం జిల్లా పద్నాలుగు నియోజకవర్గాల్లోనూ ఉమ్మడి కూటమి శాసన సభ్యులను, ఇద్దరు పార్లమెంట్ సభ్యులను గెలిపించినటువంటి తెలుగుదేశం, జనసేన, BJP నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే ఒక చరిత్ర కలిగినటువంటి రాష్ట్రం. తెలుగువాడి పౌరుషాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యునిగా, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ జిల్లా ఈ జిల్లాలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాలు మన జిల్లా నుంచే ప్రారంభమయ్యాయి. వస్తున్న మీకోసం పాదయాత్ర గాని, లోకేష్ గారి యువగళం గాని, శంఖారావం ప్రోగ్రాం గాని అనేక కార్యక్రమాలు మన జిల్లాలో విజయవంతమవుతాయి. నేడు సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని పద్నాలుగు నియోజకవర్గాల శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు రాయలసీమలో మన జిల్లా ఉండడం మనకందరికీ గర్వకారణం. అందులో భాగంగానే మన తెలుగుదేశం, BJP, జనసేన పార్టీలు ముమ్మడిగా ఎన్నికల్లో ముందుకెళ్లి విజయదుందుభి మోగించిన సందర్భంలో ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని మన జిల్లాలో అనే దానికంటే ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో మన ముఖ్యమంత్రి ఉమ్మడి కూటమి ప్రభుత్వం, ఆ హామీలు పదహైదు నెలల్లోనే విజయవంతం చేసినందు సందర్భంగా ఉమ్మడి అనంతపురం సత్యసాయి జిల్లా ప్రజలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి కృతజ్ఞతగా మన జిల్లా ప్రజలు పెట్టినటువంటి సభ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే భారతదేశ చరిత్రలోనే ఒక పెన్షన్ పథకాన్ని ఒక వినూత్నంగా మన తెలుగుదేశం ఉమ్మడి కుటుంబ ప్రభుత్వం ప్రారంభించి ఈ రోజు పెన్షన్ పథకాన్ని తెలుగుదేశం పార్టీ ప్రారంభించి ఈ రోజు నాలుగు వేల పెన్షన్ ఇచ్చినటువంటి చరిత్ర భారతదేశంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లకే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ సభ ద్వారా మాట్లాడే అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జనసేన, జై BJP.
దయచేసి వక్తలందరూ సభకు నమస్కారం చెప్పండి. అందరి పేర్లతోటి కాలాతీతం చేయకుండా సంక్షిప్తంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఎండలో కూర్చున్నటువంటి ప్రజల్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. తర్వాత BJP సత్యసాయి జిల్లా అధ్యక్షుడు శ్రీ గోరంట్ల మోహన్ శేఖర్ గారు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
భారత్ మాతాకే, భారత్ మాతాకే. సభ అధ్యక్షులు, వేదికపై ఉన్నటువంటి పెద్దలకు, మంత్రివర్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇరు జిల్లాల అశేష ప్రజానీకానికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి ఒక విజయోత్సవ సభను ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా అనేక విషయాలు మనము మనకు పెద్దల ద్వారా తెలుస్తాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కేవలం పదిహేను నెలల్లోనే ఏవైతే ఎన్నికలలో మనం హామీలు ఇచ్చామో హామీలన్నిటినీ నెరవేర్చి ప్రజలకు చెప్పినవి చెప్పనివి కూడా ఈరోజు ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల కోసం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు ప్రవేశపెట్టి ప్రతి ఒక్క వ్యక్తికి ఈ సంక్షేమ పథకాలు అందాలనేటువంటి దృఢ సంకల్పంతో కృషి చేసి ఈ పదహైదు నెలల్లోనే అనేకమైనటువంటి పథకాలు ఈరోజు ప్రజల వద్దకు చేర్చి ఎన్నికల్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని చెప్పి ఈ విజయోత్సవం చేసుకోవడం జరుగుతోంది. మొట్టమొదట స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పింఛను పథకాన్ని మన రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. ముప్పై ఐదు రూపాయలతో ఆ రోజు పింఛను ప్రారంభిస్తే నవ్యాంధ్ర నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని డెబ్బై ఐదు రూపాయలతో ప్రారంభించారు. కానీ రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు కాంగ్రెస్ ఎన్నికల్లో వాటిని రెండు వందల రూపాయలు చేస్తామని చెప్పి ఆ రోజు శుష్క వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎటువంటి హామీలు నెరవేర్చకపోగా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇదే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చి ఈరోజు మూడు వేల రూపాయల నుంచి పెన్షన్ ఇవ్వడం, మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు దివ్యాంగులకు అందరికీ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అనేక రంగాలలో ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందుతోంది. దీనికి కేంద్రం సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ రాష్ట్రాభివృద్ధికి, ఈరోజు అమరావతి అభివృద్ధికి కూడా కట్టుబడి పనిచేస్తుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
దయచేసి వక్తలు సమయాన్ని పాటించాల్సిందిగా పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇప్పుడే ప్రాంగణానికి చేరుకున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ మీరు చూశారు ఇందాక, ఇప్పుడే ల్యాండ్ అయింది. మరి కొద్ది నిమిషాల్లో వారు కూడా ప్రాంగణానికి చేరుకుంటారు. అంత లోపలనే మన జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా మాట్లాడాల్సి ఉంది కాబట్టి దయచేసి సమయాన్ని రెండు నిమిషాలకు మించకుండా మాట్లాడాల్సిందిగా కోరుతూ, తర్వాత పుట్టపర్తి శాసనసభ్యురాలు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
అందరికీ నమస్కారం. తెలుగు.